అందరికీ జై భీమ్. మిత్రులారా, నా పేరు బోదాల బాబురావు. నేను బహుజన సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మనం ఈ దేశంలో జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఒక మనిషిని చంపుతారు. ఈ మనిషిని ఎందుకు చంపారు అంటే దేశం కోసం, ధర్మం కోసం చంపామంటారు. ఒక ఆవు కోసం పది మందిని మనం చంపే దేశం ధర్మం కోసం పనిచేస్తున్నాం అంటారు. కానీ ఈ దేశాన్ని ఏలుతున్న నాయకులు ఈ దేశం కోసం చేసింది శూన్యం, సున్నా. ఈ ధర్మం అంటే అసలు మన డిక్షనరీలో అర్థమే లేదు. రాజ్యాంగంలో కానీ డిక్షనరీలో కానీ ధర్మం అనే దానికి అర్థమే లేదు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలోని, ఈ దేశంలోని ఒక ముస్లింలని, క్రైస్తవుల్ని, అలాగే మైనార్టీలందరినీ మైనార్టీలందరినీ టార్గెట్ చేస్తూ దుర్మార్గమైన పాలన చేస్తూ ఉన్నారు. కానీ మనం మాత్రం మన దాకా వచ్చిన దాకా మనం సైలెంట్గా ఉంటున్నాం. ఆ కాసేపు ఏదో హడావుడి చేసి సైలెంట్గా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ వక్ఫ్ బిల్లుని బహుజన సమాజ్ పార్టీ రాజ్యసభలో వ్యతిరేకించారు. అసదుద్దీన్ ఓవైసీ తర్వాత మళ్ళీ రాజ్యసభలో మా వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు బహుజన సమాజ్ పార్టీ ఎంపీలు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ కమిటీ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే మేము మా పార్టీ ఖచ్చితంగా మద్దతుగా ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
बोलो भैया, रैली करना, धरना करना हमारे।